Hi friends, welcome to our channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండేలాగా గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి వేసుకొని అలాగే నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే 2 or 3 days మనము బయట అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కాకుండా. మనకు హెల్త్ కూడా చాలా మంచిదండి గోంగూర తినడంలో. వీక్లీ వన్స్ తింటే కూడా మనకు చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మనము చూసేద్దాం. ముందుగా మనము లేతగా ఉండే గోంగూరని తీసుకోవాలి. పచ్చడికి ఎప్పుడైనా కూడాను ఎర్ర గోంగూర తీసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. మనము గోంగూరను తీసుకొని కడిగి ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కట్టెల గోంగూరను తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ కొద్దిగా వేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే మనకు రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. మనము పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇది వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూరను కూడా మనము ఇందులోకి వేసి వేయించుకోవాలి. గోంగూర అంతా వేసిన తర్వాత కలుపుకుంటూ మనము వేయించుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గోంగూర మనకు బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి అది అంతా పోయేంత వరకు మనము వేయించుకోవాలి. 10 to 15 minutes పడుతుందండి మనకు దీన్ని వేయించుకోవడానికి. చూడండి, వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, ఆ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ఆల్రెడీ వేసుకున్న పచ్చిమిర్చిలోకి ఉప్పు, జీలకర్ర, తెల్లగడ్డలు వేసుకొని లైట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనము వేయించి చల్లార్చి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పోపు వేసేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా శనగపప్పు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ఒకటి, కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే చాలు, సరిపోతుంది చట్నీలోకి. ఇప్పుడు మనము ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడిని ఇందులోకి వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ దాకా మనము ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి.
తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.